అమ్మగారు నాయనగారితోటి, నాయనా, ఇట్లా ఉంటే ఇది మారదు, నేను దివ్యమైన అనుష్ఠానంలో కూర్చొని ఈ జగత్తుని మార్చే టైం వస్తుంది, నేను అనుష్ఠానంలో కూర్చుంటా అన్న పవిత్రమైన దినం. సాక్షాత్ అమ్మగారు ఇప్పుడు అక్కడ ధ్యానంలో ఉన్నారు, మనమంతా ముచ్చట పెట్టుకుంటున్నాం. గమనించాలి క్రమశిక్షణ. అందరు సైలెంట్గా మాతాజీ గారు ఇక్కడ ఉన్నారు అన్నప్పుడు, అమ్మగారు ఉన్నప్పుడు మనం ఎంత నిశ్శబ్దంగా ఉండాలి, ఎంత భక్తితోటి ఉండాలి, అది పాటించండి. ఆ తర్వాత ఒక విషయము, గురువు ఒక ఏ విధంగా ఉంటాడు, గురువు ఎట్లా ఏ విధంగా అనేది అమ్మగారు స్వయంగా ఒక చిన్న కథనే నేను చెప్పి ముగిస్తాను. ఆ రోజు వైకుంఠంలో విష్ణు మహారాజు నాగసింహాసనంపై పండుకొని ఉంటే లక్ష్మీదేవి గారు వారి పాదాలని నొక్కుతున్నారంట. అప్పుడు నారదముని గారు వచ్చి స్వామి నమస్కారం అని చెప్తే నారదముని లేచి తొందరగా, లే స్వామి, నువ్వు సాధు సత్పురుషుడవు, నీవు కాదు, నీకే నేను సాష్టాంగ నమస్కారం చేయాలంటే లక్ష్మీదేవి లోపల ఒక ద్వేషం పెరిగింది. ఏ మూడు లోకాలకు అధిపతివి నీవు, ఆఫ్టర్ ఆల్ ఒక సన్యాసి, ఒక సాధు, అతనికి నీవు ఇంతగానం ఇచ్చేస్తావా అంటున్నాను. అయితే లక్ష్మీదేవికి తెలవాలని చెప్పి నారదుడు ఇట్లా అడుగుతాడు కదా, స్వామి అది తప్పని. నాయనా ఇది నీవు ఎట్లా నన్ను ఇట్లా అంటున్నావు అని నారదముని అడిగితే విష్ణు భగవంతుడు ఏం చెప్పిండంటే, కలియుగం లోపల ఒక పెండలో పురుగు పెండని దొబ్బుకొని పోతుంది, ఆ పురుగుని అడిగి తెలుసుకో అని చెప్పిండు. నారదుడు భూలోకంకి టక్కున వచ్చి చూస్తే పెండ పురుగు గోలు చేసుకొని దొబ్బుకుంటూ పోతుంది. పురుగు పురుగు ఏంటి అని అడిగిండు నారదముని. అది దొబ్బేది ఇడిచి నారదమునిని చూసి టక్కున చనిపోయింది. అరే ఇట్లా కదా అని మళ్ళా పోయిండు. పోయి స్వామి నువ్వు చెప్పినట్లు పోతే మళ్ళీ పురుగు చనిపోయా ఎట్లా అంటే, లేలే పలాని జామ తోట ఉంది పలానూరులో, ఆ జామ తోటలో పోయి చిలుక జామ పండు తింటుంది, పోయి అడగా అన్నాడు. అప్పుడు జామ తోటకు పోయిండు, చిలుక పండు తింటుంది. చిలుక చిలుక ఏమంటే ఆ చిలుక పండు తినేది ఇడిచి నారదముని చూసి టక్కున చనిపోయింది. అరే పురుగు ఇట్లా చచ్చిపోయా, చిలుక ఇట్లా చచ్చిపోయా మళ్ళీ వెంటనే పోయిండు. స్వామి ఇట్లా ఎట్లా అంటానన్నాడు. కాదు, ఇప్పుడు ఓ పలాని రాజ్యంలో ఒక రాజు, అతనికి ఇంతవరకు సంతానం లేకుండే, ఇప్పుడు వారి భార్య గర్భవతి ఉంది, ఇంకా 2 గంటల్లో ఆమె ప్రసవిస్తుంది, పురుషునికి జన్మనిస్తుంది, ఆడపోయి మాట్లాడంటని చెప్పిండు. ఈయనకు బుగులు, పురుగు చచ్చే చిలుక చచ్చే ఎవరు అడగరు. రాజు, ఆ రాజ్యానికి రాజు, అతనికి లేక లేక సంతానం కలుగుతుంది, ఇదేమ్రా నాయన నాకు అదే బుగులు. కానీ ఇక్కడ ఆజ్ఞ గురువుది ఉంది. సరే పోదామని నారదముని పోయిండు. పోయి ఆడ భటులు ఉన్నారు ఊరు ముందర. ఎవరంటే నేను నారదమునిని వచ్చినా ఇట్లా రాజుగారికి కొడుకు జన్మిస్తాడు, ఆయనతో నేను మాట్లాడుతా అంటే ఈ నోట ఆ నోట ఆ నోట అయిన దేశమంతా మంది జమైంది. ఈయనకేమో బుగులు జోరుతుంది. పోయి ఈ రాజుగారికి కల్పించిండ్రు. రాజు స్వాగతం పలికి లోపలికి తీసుకుపోయి కూర్చోబెట్టిండు. ఈయనకు గంట లోపలనే ప్రసవన జరిగింది. పండంటి ఒక పుత్రునికి జన్మనిచ్చింది ఆ తల్లి. వాళ్ళు అక్కడ ఉన్న డెలివరీ చేసిన అమ్మలు వచ్చి చెప్పిండ్రు, ఇక నడు నాయనా నువ్వు మాట్లాడాలంటే ఈయన భయం ఈయనకు జోరుతుంది. పోయిండు. ఆడికి పోయినప్పుడు తొట్లలో చూసిండు. చూస్తే ఆ బాబు కిలకిల నవ్వుతూ ప్రణామం నారదముని గారు అంటాను అన్నాడు. అంటే ఆశ్చర్యపోయిండు. ఏం నాయనా అంటే ఆయన చెప్పిండంట, పూర్వకాలంలో నేను చేసిన కర్మ వలన పెండల పురుగై బతికితి, ఆ జన్మల నీ దర్శనం జరిగే మోక్షం కలిగే చిలక జన్మెత్తుతి, చిలక జన్మెత్తి ఆ చెట్టు ఈ చెట్టు అక్కడిక్కడ తిరుగుతుంది, ఆ జన్మలో కూడా నీ దర్శనం కలిగే మోక్షం కలిగే, ఆ నీ జన్మ దర్శనం వలన నాకు రాజు కొడుకుగా నాకు జన్మ వచ్చింది. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, మోక్షం. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, భాషణం మోక్షదాయకం. ఇట్లా సాధువు యొక్క దర్శనం జరిగితే ఎంతో పుణ్యం, వాళ్ళ స్పర్శ దొరికితే చేసిన పాపం పోతుంది, వారితో మాట్లాడితే మోక్షదాయకం. అట్లా ఈ భారతదేశం లోపల ఎక్కడ కూడా ఇటువంటి తల్లి జన్మించలేదు భారతదేశం లోపలనే. మరి మనమందరం కూడా ఏ జన్మంలో పుణ్యం చేసుకున్నామో, అమ్మగారు కూడా ఎప్పటికేమంటారంటే బీద భక్తులు అంటే చాలా ప్రేమ నాయనా, మనతోనికి వచ్చేదంతా బీద భక్తులే అంటున్నాను. మరి అమ్మ అటువంటి తల్లి మనకు గురువుగా జన్మించింది. మనం ఇక్కడ ఈరోజు ఈ అమ్మ క్షేత్రంలో ఉండి మనం అందరం ఇది చేస్తున్నామంటే మరి ఎన్ని జన్మల పుణ్యం. కాబట్టి నాకు సమయం చాలా తక్కువ ఉంది, అందరికీ ఇబ్బంది. కాబట్టి మీ అందరికీ పేరు నేను ఒకటే కోరుకుంటున్నా, అమ్మగారు ఏదైతే అహింస పరమో ధర్మ అనే ఒక ఆయుధాన్ని పట్టుకొని కలియుగంకి వచ్చిందో, ఒకరి నుండి ఒక 100 మందిని నేను అమ్మ మాట నిలబెట్టుకున్నా, 100 మందిని నేను మాంసం బంద్ చేపిస్తున్నానని ఎద మీద వేసుకొని చేసుకొని చెప్పేటోళ్ళు కావాలి, కానీ మరి వచ్చి తినేటోళ్ళు మాత్రం ఉండరాదు. ఒక్క సెకండ్, ఈరోజు అమ్మ ధ్యానంలో ఉంది కాబట్టి ఒక చిన్న పాట అందరూ కూడా అనుసరించాలి. ఆనందం ఆనందం బ్రహ్మానందం గురుచరణం, ఆనందం ఆనందం బ్రహ్మానందం గురుచరణం, బ్రహ్మానందం అమ్మ చరణం. ముక్కుకు చక్కగా నెక్కు పెట్టిత నెక్కి చూసినది ఆనందం, ఆనందం ఆనందం బ్రహ్మానందం గురుచరణం, బ్రహ్మానందం అమ్మ చరణం. ఇట్టి అవకాశం ఇచ్చిన మన ట్రస్ట్ కార్యదర్శి శివయ్య స్వామి గారికి, మరి ఇక్కడ ఇచ్చేసిన అమ్మ ఆత్మస్వరూపం మీ అందరిలో ఉంది, మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై హింద్, జై మాతాజీ.